సత్యవేడు నియోజకవర్గానికి మరోమారు ఎమ్మెల్యేగా బీఫామ్ రాలేదంటే నీ కుమారుడు ప్రవర్తన వల్లనే ప్రథమంగా ఎమ్మెల్యేగా మిమ్మల్ని కలిసేందుకు నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇంటి వద్దకొస్తే నీ కుమారుని తిట్ల పురాణం భరించలేక అటే తిరిగి వెళ్లడం సంఘటనలు నీకు తెలియవా అంటూ విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఎనలేని నీ అవినీతి వల్లనే ఈరోజు ఎమ్మెల్యేగా బీఫామ్ రాలేదని మాజీ ఎమ్మెల్యే స్వరాజ్ మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
ఇచ్చాడు. దానికి కారణం పెద్దిరెడ్డి గారే. అటువంటి అతన్ని ఇతను విమర్శించడం అసలు జీవితంలో అతను క్షమించిన నేరం. అసలు కళ్ళు కూడా కనపడదానికి ఆ మాట విమర్శించడం వల్ల. ఇప్పుడు అది ఏం తప్పు, అసలు పెద్దిరెడ్డి గారికి ఏం సంబంధం ఉందో? ఇతను ఎమ్మెల్యేగా ఉండి ఎంపీగా పంపిస్తే ఏదో ఇతను అనుభవం ఉంది కాబట్టి ఇటు ఎమ్మెల్యే కలుస్తాడు, ఎంపీ కలుస్తాడు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇతను నేరుగా జగన్మోహన్ రెడ్డి గారినే కలుస్తాడు ప్రతిసారి. కష్టాలు కానీ బాధలు కానీ చూడండి, ప్రతిసారి పేపర్లో కూడా నేను ముఖ్యమంత్రిని కలిశాను, అది ఈ సమస్య సమస్య అన్నాడు. ఇవి మొన్న కూడా ముఖ్యమంత్రిని కలిశాడు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? అయ్యా మాకు సరైన క్యాండిడేట్ లేదు, నువ్వే ఎంపీగా ఉండంటే నాకు వద్దు అన్నాడు. వద్దు అనడానికి ఆ రోజు ఎమ్మెల్యేగా నువ్వు నిలబడినావు కదా అని చెప్పినట్టుగానే ఇప్పుడు 5 సంవత్సరాలు ఉండి నీకు ఇక్కడ చెడ్డ పేరు వచ్చిందంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏ సహాయం చేయలే. ఎత్తుకుంటే నువ్వే రోడ్లంతా రికమెండ్ చేసి పెద్దిరెడ్డి గారి ద్వారా వర్కులు ఇప్పించుకొని ఈయనే రికమెండ్ చేశాడు. ఎవరైతే ఈయన రికమెండ్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ రావడం, వర్క్ రావడం, వాళ్ళ పర్సంటేజ్ అడగడం. ఇతను ఎక్కడండి 13-15% ఒక్కొక్క వర్క్ పైన అడిగితే ఎక్కడ నిలుస్తుందండి? అందువల్ల అన్ని వర్కులు నిలిచిపోయింది. వర్కులు నిలిచిపోవడానికి కారణం ఆదిమూలం కొడుకే. ఇలాంటి పరిస్థితుల్లో ఎత్తుకుంటే ఇప్పుడు ఎక్కడ పెడితే మంత్రి అండి, ఆ రాష్ట్రంలో పెడతాడు, విజయవాడలో పెడతాడు, లేకపోతే ఇంకా చిత్తూరులో పెడతాడు. నువ్వు అడగడానికి ఎవరు? ఆ రోజు తెలియదా నీకు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఇంటికాడ ఉండేది, పోయేది, వచ్చేదంతా? ఆ రోజు కుక్క మారి తిరిగి ఈరోజు ఆయన విమర్శిస్తావు, గాడిదలా కుక్కలా వాళ్ళ దగ్గర పోతారంటావు. వీళ్ళు పోయిన వాళ్ళంతా కార్యకర్తలు, లీడర్లు ఆయన పిలిచాడు, పోయినారు, తప్పేముందండి? వాళ్ళు చెప్పాడు, అయ్యా ఈ మాదిరిగా ఉంది, ముఖ్యమంత్రి గారు ఈ విషయం చెప్పారు, అతను ఎమ్మెల్యేగా ఇతను మంత్రిగా ఎంపీగా ఉండమని. దాన్ని ఆయన చెప్తే దాన్ని ఇది రెండుగా కలుపుకొని ఆయన విమర్శించడం. ఈయన ఎక్కడ నక్కకి నాగలోకి అంత డిఫరెన్స్ ఉందండి పెద్దిరెడ్డికి ఇతనికి. ఇతను ఓడిపోతే ఈయన పిలిచి తిరిగి ఆ రోజు అందరూ కూడా చాలామంది రికమెండ్ చేశారు నాకు. పెద్దిరెడ్డి గారే నచ్చెప్పి, స్వరాజ్ వాడు పేదోడు, డబ్బు లేనివాడు, పాపం నమ్ముకున్నాడంటే నన్ను నచ్చ చెప్పి ఆయనకి ఇచ్చారు టికెట్. సరే, నేను కూడా కోఆపరేషన్ చేశాం. నేను 10 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా ఉన్నాను ఇక్కడ. ఇక్కడ స్థానికంగా పుట్టి పెరిగి చదువుకునే ఎమ్మెల్యే నేను. ఒక మచ్చల 10 ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా ఉన్నా ప్రతి ఎవ్వరు వచ్చినా వాళ్ళందరికీ సహాయపడినా.
సరే, ఇతను ఎస్సీ అంటాడు కదా, ఒక్క ఎస్సీకి ఎవరికైనా సహాయం చేశారా? రమ్మని ఎక్కడైనా ఏ ఎస్సీకి చేశాడో? జనరల్గా.